హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nellore vadina Kakinada maradalu. It's me Valli. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో లాస్ట్ సండే రోజండి. మేమందరం మా ఫ్రెండ్స్తో కలిసి వనభోజనాలకైతే వెళ్ళామండి. అది ఎక్కడికి ఏంటనేది వ్లాగ్లో ముందు ముందు చెప్తాను. ఇక్కడ ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మేము లేట్గా వచ్చామన్నమాట, అందుకనే వాళ్ళందరూ వచ్చేసి వెయిట్ చేస్తున్నారు. ఇంక మేము కూడా వచ్చిన తర్వాత అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ మార్నింగే సిక్స్కి స్టార్ట్ అయ్యామండి. అందుకే వెళ్తూ వెళ్తూ దారిలో టిఫిన్కి అయితే ఆగాము. టిఫిన్ చేసేసి బయలుదేరదామని చెప్పేసి ఇక్కడైతే మండపేటలో అయితే టిఫిన్కి ఆగామన్నమాట. ఆల్రెడీ టిఫిన్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. టిఫిన్ రాగానే ఇంకా తినేసి బయలుదేరుతామన్నమాట. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది మీకైతే చెప్పలేదు కదండి. రావులపాలెం దగ్గర ఉన్న గరువు అనే ఊరికి మేమైతే వెళ్తున్నాము. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళది రిసార్ట్ ఉన్నది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. మేము వెళ్ళిన రోజు క్లైమేట్ చూసారు కదండి, చాలా బాగుంది. యాక్చువల్గా మేము బయట అవుట్డోర్ ప్లాన్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇంకా క్లైమేట్ వల్ల ఇంకా పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి ఇంకా అవుట్డోర్ వద్దని చెప్పేసి ఇలా ఇండోర్ ప్లాన్ చేసుకున్నామండి.
ఫైనల్గా మేమైతే రిసార్ట్కి రీచ్ అయిపోయామండి. అందరూ ఇంకా దిగిన తర్వాత ఇక్కడ బయట ఉసిరి చెట్టు ఉందన్నమాట. ఈ ఉసిరి చెట్టు దగ్గర మేమైతే పూజ చేసుకుని దండం పెట్టుకున్న తర్వాత రిసార్ట్ లోపలికి వెళ్ళామండి. ఎందుకంటే మనం వచ్చిందే వనభోజనాలు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర అయితే పూజ చేసుకుని దండం పెట్టుకోవాలండి. అది కంపల్సరీ మా సైడ్ అయితే ఉంటుంది, అందరికీ తెలుసనే అనుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక్కొక్కరుగా అందరూ దండం పెట్టేసుకుని అప్పుడు లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరుగా వచ్చి దండం పెట్టుకుంటున్నారు.
ఇంక ఇలా రిసార్ట్లోకి వెళ్ళి వెళ్ళగానే పిల్లలందరూ కూడా స్విమ్మింగ్ పూల్లో దిగడానికి చాలా త్వరగా రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడ భవిష్య చూశారు కదా, తిను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అండి. భవిష్య ఇంకా వర్షు, ఆరోన్ వీళ్ళ ముగ్గురు బాగా చిన్నవాళ్ళు అనమాట. వీళ్ళ స్విమ్మింగ్ పూల్లో అయితే దిగలేరు, అందుకని చెప్పేసి వీళ్ళ కోసం టబ్కి గాలి అయితే పెడుతున్నారు. వీళ్ళ ముగ్గురు అందులో కూర్చుని స్విమ్మింగ్ పూల్లో దిగడానికి అనమాట. ఇక్కడ అన్నయ్య వాళ్ళు టబ్కి గాలి అయితే పెడుతున్నారు.
ఇక్కడ చూసారు కదండి, ఇంకా చిన్న పెద్ద తేడా లేదు, అందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా అందరం కూర్చుని భోజనం అయితే చేస్తున్నాము. భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత ఇంక మేము జల్దీ ఫైవ్ ఆడడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా అందరూ జల్దీ ఫైవ్ దగ్గరే కూర్చున్నాం అనమాట. టికెట్ టెన్ రూపీస్ పెట్టుకుని మంచిగా అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఆడారనమాట. చాలా బాగా అనిపించింది, చాలా బాగా జరిగింది. ఇంతలో మా డాడీకి అయితే హెల్త్ అప్సెట్ అయింది. సడన్గా వామిటింగ్స్ అయిపోయి ఇంకా తల కళ్ళు తిరగడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంక దాంతో మేము ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయామండి.
ఆ డే అయితే మాకు అలా గడిచింది. నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా.
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.